హలో అండి అందరికీ. రాలేదే రాలేదే అనుకుంటే వర్షం వస్తే మాత్రం ఒక్కసారిగా ఇల్లు మొత్తం గబ్బు గబ్బు అయిపోతుంది. ఏంట్రా అంటే ఇల్లు మొత్తం గుల్ల గుల్ల అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆ చెట్ల నుంచి ఉన్న చెట్లు ఆకులు మొత్తం వచ్చి పడుతుంది, దుమ్ము పడుతుంది, ఎక్కడి నుంచో పేపర్లు వచ్చి పడతాయి.
ఈ వర్షం పడుతున్నందుకు, వెదర్ చేంజ్ అయినందుకు ఆనందపడాలో లేక ఆ వర్షం వెళ్ళిపోయాక ఇలాంటి విపరీతాలు చూసి బాధపడాలో అర్థమే కాదు. అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శనున్నట్టు మనకి ఎన్నున్నా కానీ ఇంట్లో పనులు మాత్రం కంపల్సరీగా చేయాలి కదా. అందులో ఇద్దరు పిల్లలకి అమ్మగా ఉంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి. అక్కడ ఒక పక్క వెదర్ చేంజ్ అయిపోయి అంత మంచిగా వర్షం పడుతుంటే నేను మాత్రం పిల్లలకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. కంపల్సరీగా గాలి వచ్చినా, వాన వచ్చినా, సునామీ వచ్చినా, భూకంపం వచ్చినా ఒక తల్లిగా అన్ని రెస్పాన్సిబుల్ కంప్లీట్ చేయాలి. ముందు నా పిల్లలకి ఫుడ్ గురించి ఆలోచించాలన్నమాట.
ఉంది.
పెద్దవాళ్ళం మనమైనా ఒక గంటకి ఆకలికి తట్టుకోగలం కానీ పిల్లలు మాత్రం తట్టుకోలేరు కదా. సో వాళ్ళకి ముందైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. నా morning routine ఇంతేనమాట. చాలా మందికి వాళ్ళ morning routine కొంచెం డిఫరెంట్ గా అయినా మారుతూ ఉంటుంది, కానీ మనకు మాత్రం
డైలీ కూడా ఇలానే ఉంటుందబ్బా. సరే ఉంటా మరి, బాయ్.